Hyderabad పాతబస్తీ ఛత్రినాక పోలీసులు డ్రగ్ సప్లయర్ గోస్వామి ఆశీష్ని అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి పంతొమ్మిది గ్రాముల ఎండిఎంఏ, ఆరు కేజీల గంజాయి, కారు, మొబైల్ని స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు గతంలో మంగళహాట్, చార్మినార్ పోలీసులకు పట్టుబడి జైలు కూడా వెళ్ళాడు. అరెస్ట్ అయిన నిందితుడు ఒడిశాకు చెందిన మిల్లన్ డెబినాథ్ దగ్గర ఆరు కేజీల గంజాయి కొని Hyderabad తీసుకొచ్చాడు. ముంబైకి చెందిన ఎస్కే బాబా నుంచి తొమ్మిది గ్రాముల ఎండిఎంఏ డ్రగ్ని గ్రాము పదిహేను వందలకు కొని Hyderabad లో నాలుగు వేలకు అమ్ముతున్నట్టుగా తేల్చారు.
पाउडर ये बॉटल में डालते, इससे ले लेते थोड़ा थोड़ा चमचा है। लेने के बाद एक ग्लास के ऊपर डालते, क्योंकि अगर इसके ऊपर डाले तो ये पकड़ता, wood and any other material उसको पकड़ता। वो जो वेरी मेहनत का चीज़ है, वो कॉस्टली आइटम है वो। इसके ऊपर डाल के
लाइन्स
लाइंस बनाते, स्मॉल स्मॉल लाइंस इसके ऊपर लाइंस
मैं एक्सप्लेन करने की जरूरत नहीं है किसी कोई और देखो, ये लोग उसको ये सारी किट को भी सभी लोग को गोल बनाने की कोशिश
खींच लेते हैं।
अभी Hyderabad में नया लॉन्च हुआ साहब ये बस अपने पास।
कर रहे हैं।
हाँ।
अरे हम पकड़ लिया, नहीं लॉन्च होना है। अब आगे से आपको ये डिक्शनरी
మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ నూర్ అందిస్తారు.
Hyderabad పాత బస్సులో సుదీర్ఘకాలంగా పోలీస్ అధికారులు డ్రగ్స్, గాంజా పైన అవేర్నెస్ నిర్వహిస్తూ వచ్చారు. చాలా వరకు పాత బస్సులో మార్పులు కూడా తీసుకొచ్చారు. కానీ కొన్ని ప్రాంతాల్లో అయితే ప్రత్యేకంగా డ్రగ్స్ అమ్మే నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో బుసలు కొడుతున్న పరిస్థితి. ప్రస్తుతం వాళ్ళని ఏ విధంగా అదుపులో తీసుకున్నారు, ఏ విధంగా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు అనేది కూడా సౌత్ జోన్ డీసీపీ సాయి చైతన్య గారు ఉన్నారు. సార్, మీరు సుదీర్ఘకాలం అయితే మార్పులు అయితే తీసుకొచ్చారు, కానీ మళ్ళీ మధ్యకాలం మనం చూసుకుంటే డ్రగ్స్, గాంజా ఏదో ఒక చోట బుసలు కొడుతున్న పరిస్థితి.
ఈ డ్రగ్స్ ఇది కంటిన్యూస్ వార్, ఏదో ఒక రోజు పట్టుకున్నామని కాదు. That is an continuous war which we are fighting and అందరూ దీంట్లో మాకు సపోర్ట్ చేస్తున్నారు. And every governor I mean every person in this field are very serious against this thing. నిన్న యాక్చువల్లీ ఛత్రినాకలో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆశీష్ గీర్ అనే అతను డ్రగ్స్ తీసుకొచ్చి మళ్ళీ సప్లై చేస్తున్నాడు అనేది దాంట్లో ఇన్ఫర్మేషన్ వచ్చింది. అండ్ మాకు లోకల్ జన ప్రజల నుంచే ఇన్ఫర్మేషన్ వచ్చింది దట్ కి ఇట్లా వచ్చి వస్తున్నాడు అనే దాంట్లో అతని దగ్గర around six point two two five kgs of ganja దొరికింది. దాంతోపాటు eighteen point seven five grams of M D M A, methyl dioxy methylene amphetamine. ఇది ఒక what to say synthetic drug, అంటే it is manufactured in our factories. కానీ ఇతనికి ఎక్కడి నుంచి వస్తుంది అని కూడా చూసాం. మల్కాన్గిరిలో ఇతని సప్లయర్ ఉన్నాడు who brings ganja. తర్వాత అట్లానే ఎండిఎంఏ గురించి బాంబే నుంచి వస్తున్నాయి supplier. So next our aim would be to catch the suppliers. అసలు ఎవరు మ్యానుఫ్యాక్చర్స్ సప్లయర్స్ ఎక్కడి నుంచి వస్తుందో అక్కడి దాకా వెళ్ళి వాళ్ళు పట్టుకునే దాంట్లో we are planning.
Hyderabad పాత బస్తీ కావచ్చు, Hyderabad లోని అనేక ప్రాంతాల్లో ఎంత బుసలు కొట్టినా కూడా ఉక్కు పాదంతో అణిచివేస్తామనేసి పోలీసు అధికారులు అయితే చెప్పుస్తున్నారు. కానీ గతంలో చూసుకుంటే అనేక సందర్భాలు కూడా చాలా ఎక్కువగానే ఇక్కడ అవేర్నెస్ కల్పించారు. కానీ కొన్ని ప్రాంతాల్లో అయితే బుసలు కొట్టుతున్న మాట వాస్తవమే. కానీ ఎవరైనా డ్రగ్స్ అమ్ముతున్నా, ఎవరైనా సమాచారం వచ్చినా కూడా మాతో షేర్ చేసుకోవాలని సౌత్ జోన్ డీసీపీ సాయి చైతన్య చెప్తున్నారు పరిస్థితి. కెమెరా వెంకట్తో నూర్ మొహమ్మద్, TV nine, Hyderabad.